కాలుష్యరహిత దీపావళిని జరుపుకుందాం అని శ్రీకాళహస్తి సీఐ నాగార్జునరెడ్డి సూచనలు చేశారు. శ్రీకాళహస్తి పట్టణం దీపాల వెలుగులతో ప్రకాశించే వెలుగుల పండుగ దీపావళిని ఈసారి కాలుష్యరహితంగా, సురక్షితంగా జరుపుకోవాలని శ్రీకాళహస్తి రెండవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ నాగార్జునరెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దీపావళి పర్వదినం సందర్భంగా ఆయన స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన అవగాహనా కార్యక్రమంలో మాట్లాడారు. ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఈ పండుగ వెలుగుల పండుగ మాత్రమే కాదు, మన సంస్కృతిలో ఆనందం, బంధుత్వం, పంచుకోవడమనే విలువలను గుర్తుచేసే రోజు అని పేర్కొన్నారు. ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి సాంప్రదాయ పద్ధతిలో స్వీట్లు, బహుమతులు పంచుకుంటూ ఆనందంగా పండుగ జరుపుకోవాలని సూచించారు. అయితే అదే సమయంలో పర్యావరణ పరిరక్షణ పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలన్నారు. తక్కువ పొగ, తక్కువ శబ్దం కలిగించే బాణసంచాలకు ప్రాధాన్యత ఇవ్వండి. అధిక శబ్దం, కాలుష్యాన్ని కలిగించే బాణసంచాలు వాడటం వలన వాతావరణం మాత్రమే కాదు, మన సమాజంలోని బాలింతలు, గర్భిణీలు, వృద్ధులు కూడా ఇబ్బందులు పడతారు అని నాగార్జునరెడ్డి తెలిపారు. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లల వద్ద ఉండి జాగ్రత్తలు తీసుకోవాలని, పిల్లలు కాటన్ దుస్తులు ధరించడంతో పాటు కంటి రక్షణ కోసం గ్లాసులు ఉపయోగించాలన్నారు. బాణసంచా కాల్చే సమయంలో తగినంత జాగ్రత్తలు పాటించాలని, బకెట్లలో నీరు లేదా ఇసుక దగ్గర ఉంచుకోవడం అత్యవసరమని సూచించారు. విద్యుత్ స్తంభాలు, గ్యాస్ సిలిండర్లు, వాహనాల దగ్గర బాణసంచా కాల్చరాదు. కాస్త నిర్లక్ష్యం పెద్ద ప్రమాదాలకు దారితీస్తుంది అని ఆయన హెచ్చరించారు. పండుగ ముగిసిన తర్వాత పరిసరాలను పరిశుభ్రంగా ఉంచటం కూడా ప్రతి ఒక్కరి బాధ్యతేనని ఆయన గుర్తుచేశారు. బాణసంచా అవశేషాలను సురక్షితంగా తొలగించి చేతులను సబ్బుతో శుభ్రం చేసుకోవాలని విద్యార్థులకు సూచించారు.
పోలీసు అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, పాఠశాలల ద్వారా దీపావళి సందర్భంగా భద్రతా నియమాలపై అవగాహన కల్పించాలని ఆయన తెలిపారు. పండుగంటే ఆనందం. ఆ ఆనందం ఎవరికీ నష్టం కలిగించకుండా ఉండేలా మనం సంస్కారంగా, బాధ్యతగా జరుపుకుందాం అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చూపి, చూపి, చూపి. ఓకే.
అలాగే తాత్కాలికంగా టపాసు విక్రయాలు విక్రయిస్తున్నటువంటి వ్యాపారులు కూడా తగు జాగ్రత్తలు తీసుకొనేసేసి అక్కడ ఎటువంటి రద్దీ లేకుండా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అక్కడ కూడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు అంటే ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మేము ఫైర్ సిబ్బంది, రెవెన్యూ అందరికీ మేము కూడా తగిన సహాయాలు చేస్తాం. దుకాణదారులు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నివారించాలని కోరుకుంటున్నాం.
ఎంత? Okay, okay. చూపియా, చూపించు. కావాలి మనకేమన్నా?
भैया, ये नोट चलता ना?
చలో.
భయ్యా, భయ్యా.
ఎంత? Okay, okay.
అక్కడ ఉండేది విడిగా. పెద్ద.